ఇడిచిపెట్టను.
విడిచిపెట్టకుండా ఏం చేస్తావు నువ్వు?
సత్యనారాయణకు పోతాను. సత్యనారాయణకు.
సత్రానికి?
సత్యనారాయణ.
ఏం సత్యనారాయణ వ్రతం చేస్తావా?
కాదా, సత్య.
ఓహో, సచివాలయం. పోయి ఏం చేస్తావు? అక్కడ పోయినా నీ మాట గిట్టదు. వాళ్ళు భార్య భర్త అంటారు, నీకు అక్కడ రానీరు.
తమ్మలపల్లికి పోయి కోర్టులోకి పోయి చేయి పెడతాను.
ఎక్కడ పోయినా నీ చేయి తీసేస్తారు.
పార్లమెంటుకు పోయి పంచాయతీ పర్రని చెంపకట్టాను.
ఎక్కడ పోయినా వాళ్ళు భార్య భర్త అంటారు, నీకు రానీరు, నీ మాట గిట్టదు.
మా అన్న భీమాకు చెప్తాను.
చెప్పి ఏం చేస్తావు?
5 నోట్లు ఖర్చు పెట్టిస్తాను.
అయిపోతుంది.
నాకు న్యాయం చేస్తాడు.
నీకు న్యాయం అయ్యేది ఏం లేదు, 5 నోట్లు అయిపోతుంది.
అదే ఇద్దరు చేసుకొని అట్లే టమాటా చెట్లలో దూరుకుంటాము. నువ్వేం చేస్తావు, వాళ్ళేం చేస్తారు నాకు? ఇడిచిపెట్టము. నేను నారాయణ అనకంటి పోతాము.
అబ్బా,
వాళ్ళు పోతా ఉంటారు, నేను నారాయణ జంపుగా ఉండాడు కదా.
పోతారు. ఉండాడు.
నేను జంపుగానే ఉండాను కదా. ఇద్దరు పోతా పోతా భాషలు వచ్చాడు పోయిరు
పోతుంది.
ఆ తరిచిమన్న పుట్టుకొచ్చులో గంటేసుకొని నేను నారాయణ మూగి చూసుకుంటా పోతా.
ఏం అద్దమానం మనిషి నువ్వు.
ఇది పెట్టమా.
అని ఈ సన్నివేశములో కథ జరగనేనప్ప, మళ్ళీ కథ ఆగిపోతుంది.
రైట్ రైట్, కానీ కానీ.
మరి సీతామహాదేవి ఒంటరిదై ఈ విధముగా దుఃఖపడుతున్నది. అక్కటా దైవ.